హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సన్న పొడుగు బంగాళదుంప ఫ్రై అండి. ముందుగా ఇలా తవా తీసుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆ తర్వాత పోపు అంతా యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అవన్నీ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత టూ బిగ్ సైజ్ పొటాటోస్ని పీల్ చేసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. లైక్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా అయితే ఉంటాయో ఆ సైజులో ఆ షేప్లో కట్ చేసుకున్నాను అనమాట నేను. అలా కట్ చేసుకున్న వాటిని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నువ్వుల నూనెని యూస్ చేశాను, అందుకే అక్కడ కొంచెం బుర్జులాగా వస్తుంది. అది ఏం ప్రాబ్లం లేదు. నేనైతే ఇక్కడ ప్యూర్ నువ్వుల నూనె తీసుకున్నాను, అందుకే అలా వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తే మీరు ఆయిల్లో కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. అలాగే మీ రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడే నేను ఇక్కడ ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఆ సాల్ట్ అండ్ పసుపు కూడా కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకోండి. ఆ పొటాటోస్కి బాగా పట్టాలన్నమాట. సో అలా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో మొత్తం ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారంని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీరు ఎంత స్పైస్ తింటారో దాన్ని బట్టి మీరు యాడ్ చేసేసుకోండి. ఈ కారం కూడా పొటాటోస్కి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీ అండి, ఎంతో టైం కూడా పట్టదు మనకి. జస్ట్ అలా వీటిని సాంబార్లోకి ఆర్ఎల్స్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా ఈ షేప్లో కర్రీ ఉండడం వల్ల. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన సన్న పొడుగు బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు గనక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.